వ్యక్తి. ఆయన తర్వాత మనకి ఇంకా దేవతలు ఎవరు కూడా జననం లేదు. అంతవరకు జన్మించిన యొక్క కోట్లాది మంది దేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే మనం ఆరాధన చేస్తాం. ఇంకా అక్కడి నుంచి దేవతలు ఎవరికి కూడా సంతానం ఉండకూడదు అని శాపం పెట్టింది పార్వతీదేవి. కారణం ఏంటంటే ఆవిడ యొక్క శోకాన్ని దేవతలందరూ కూడా ఇబ్బంది పడతారు, ఆవిడ ఇబ్బంది పడతారని చెప్పని ఆవిడ బాధతో ఇకపై నాకు జన్మించే సంతానం ఎవరైతే ఉన్నారో ఆయనే చిట్ట చివరి సంతానం, ఆయనే భూగర్భజాతుడు అంటే సుబ్రహ్మణ్యేశ్వరుడు, షణ్ముఖుడు. అలాగా ముందర గణపతి ఆరాధన చేసాం, తర్వాత పుణ్యాహవచనం చేశారు బ్రాహ్మణులు. తర్వాత ఇప్పుడు ఆ యొక్క రక్షాసూత్రము మీకు కంకణాలు ఇచ్చారు కదండి, ఆ కంకణాలు గణపతి దగ్గర ఉన్నాయి కదా, మళ్ళీ ఒక్కసారి అందరూ చెప్పండి. రక్షాసూత్ర ధారణ సమయే పూజాం కరిష్యే. ఉంగరం వేలితో నీళ్ళు ముట్టుకోండి. అలాగా మీరు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా మీ చిటికిన వేల పక్క వేలు ఉంగరం వేలు అంతే చాలు, తీసి తీసేయండి.
ఓం శాంతనుగ్రహ భాగడా శివదైర్వేదాస్తర్వ అనుగ్రహ భాగడా తీర్థమహపదం వైశంగా. ఓం సంరక్షాయ అనుగ్రహ భాగడా చోజమ్య
రక్షాసూత్ర పూజాం కరిష్యే. ధ్యానం. రెండు అక్షతలు పట్టుకుని నమస్కారం చేసుకోండి.
నక్షత్రంలో ఓం శాంతి శ్రీ భాగవధ్యాయామి ధ్యానం. ఓం
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి.
తన్నో రుద్ర ప్రచోదయాత్.
ఓం బృహక్షాపక్షత్రవిత్రియం ఇంద్రసోమేన పంచదిశేన. అక్షతలు పూజ చేయండి. ఆవాహయామి.
ఆవాహనాం సమర్పయామి. పూజయామి.
రక్షాసూత్రధిష్టాన దేవతాభ్యో నమః.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
రక్షాసూత్రధిష్టాన దేవతాభ్యో నమో నమః.
నవరత్నఖచిత సింహాసనాం సమర్పయామి.
రక్షాసూత్రధిష్టాన దేవతాభ్యో నమో నమః.
పాదోపాధ్యో సమర్పయామి. స్థానాం సమర్పయామి.
ఆపోష్ఠామాయో భవస్థానమూర్జే దదాతన.
చుక్కా చుక్క నీరు వేస్తున్నాడు.
మహేరణా చక్షుషే తస్య భాజయతేనః తస్మారంగమో శిక్షయా జన్మద.
యోవ శివదమోర్షః వషధైరివ మాతరః ఆపో జనయతా జనః.
రక్షాసూత్రధిష్టాన దేవతా శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరే శుద్ధాచమన సమర్పయామి. వస్త్రం జ్యేష్ఠాయ నమః.
అక్షతలు పూజ చేయడం వలన అభయవస్త్ర శాలం జ్యేష్ఠాయ వస్త్రం సమర్పయామి.
వస్త్రయుక్త సమర్పయామి. శ్రేష్ఠాయ నమః.
ఉపవేదాం సమర్పయామి.
కాలాయ నమః.
గంధాం దదామి.
కలవికరణాయ నమః.
పుష్పాం సమర్పయామి.
ఫలాయ నమః.
దం ధూపమాగ్రాపయామి.
ఆగ్రాపయామి.
కేశవాయ నమః.
ఓం నారాయణాయ నమః.
మాధవాయ నమః.
ఓం గోవిందాయ నమః.
విష్ణవే నమః.
మధుసూదనాయ నమః.
విక్రమాయ నమః.
వామనాయ నమః.
శ్రీధరాయ నమః.
ఋషికేశాయ నమః.
పద్మనాభాయ నమః.
దామోదరాయ నమః.
సంకర్షణాయ నమః.
అనిరుద్ధాయ నమః.
దేవాయ నమః.
ప్రద్యుమ్నాయ నమః.
అనిరుద్ధాయ నమః.
పురుషోత్తమాయ నమః.
అధోక్షజాయ నమః.
నారసింహాయ నమః.
అచ్యుతాయ నమః.
జనార్దనాయ నమః.
ఉపేంద్రాయ నమః.
హరయే నమః.
శ్రీకృష్ణాయ నమః.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
హరాయ నమః.
ధూపమాగ్రాపయామి.
బలప్రమదనాయ నమః.
దీపం దర్శయామి.
ధూపదీపానాంతర శుద్ధాచమనీయం నైవేద్యం దదాతి.
ఆచమనయాం సమర్పయామి. నైవేద్యాం సమర్పయామి.